ఆసుపత్రిలో చేరారు. అటు ఆయన మనోజ్ ఆసుపత్రిలో చేరాడు నిన్న.
మోహన్ బాబు ఆసుపత్రి రాత్రి కదా, తెల్లవారుజామున అనుకుంటా.
రాత్రి.
ఏది పోలీస్ కేసు నమోదవుతున్నప్పుడు TV9 వాళ్ళని కొట్టినట్టు, అప్పుడు TV9 వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టుకుంటూ వచ్చారు కదా మీడియా దగ్గరికి.
తర్వాత నిన్న ఇప్పుడు అదే ముందు అవును. మీడియా.
వచ్చి నమస్కారం పెట్టుకుంటూ కరెక్ట్గా TV9 reporter Ranjith అక్కడికి వెళ్ళిన టైంలో గబక్కన తీసుకుని కొట్టారు.
అవును. అవును. ఆ మైక్ లాక్కొని హ్మ్.
అప్పుడే బాగానే ఉన్నాడు ఆయన నడుచుకుంటూ రావడం అది.
హ్మ్. తర్వాత హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాడు.
తర్వాత ఎవరు కొడతారు? పోనీ మనోజ్ లేడు కదా అక్కడ, తను కూడా కొట్టలేదని చెప్పాడు కదా.
హ్మ్. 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 అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒకటేంటంటే విష్ణు తండ్రికి బాగా దగ్గర అయ్యాడు, మనోజ్ని దూరం చేయడంలో సక్సెస్ అయ్యాడో లేదా మనోజే దూరం అయ్యాడో.
హ్మ్. హ్మ్.
ఆస్తి మీద పట్టంతా కూడా పూర్తిగా విష్ణుకుంది.
హ్మ్.
అట్లాగే వాళ్ళదేదో ట్రస్ట్ పేరుతో ఉంటాయి. ఈ ట్రస్ట్ పేరు నుంచి నెలవారీ జీతాల కిందనే అటు మోహన్ బాబుకి ఖర్చులకి, ఇటు విష్ణు ఖర్చులు, అటు పక్కన మనోజ్ ఖర్చులు ఉంటాయి.
హ్మ్. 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 ఆ! అదే శ్రీ విద్యా ట్రస్ట్ ఏదో ఉంటది.
ఆ మనోజ్కి మనోజ్ తీసేశారు మనోజ్ని అందులో నుంచి.
హ్మ్. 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 అదే గదా!
అప్పుడు ఆ పాయింట్తో ఏది మొదటి విడాకులు బేస్ చేసుకునేసి.
హ్మ్. అంటే అంటే ఆస్తుల పరంగా కూడా సార్, అంటే మరి ఇది ఎంతవరకు కరెక్ట్‌గా నాకు తెలీదు గానీ, విష్ణు కూడా దుబాయ్‌లోనే సొంత ఇల్లుందట. ఆహ్, లం ఇది బెంగుళూరులో కూడా వీళ్ళకి సొంత ఇల్లున్నాయి. హైదరాబాద్‌లో కూడా 2, 3 ఇల్లున్నాయి ఇలా అంటారు. ఇన్ని ఇల్లున్నాయి గానీ మనోజ్ పేరు మీద ఒక్కటి కూడా లేకపోవడం అనేది విచిత్రం మరి.
అదే అంటే ఇక్కడ చెప్తున్నది ఏంటంటే మనోజ్ని ఆ ముక్క చెప్పి ఏది అంటే